Hi everyone, welcome to Sukku with Laddu channel. Karthika పురాణంలో రోజుకో అధ్యాయం వింటున్నాం కదా, ఇవాళ 12వ అధ్యాయం అయితే కనుక చదువుతున్నా. కార్తీక పురాణం వినినను చదివినను పుణ్యఫలం అనేది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి వినడానికి కానీ చదవడానికి కానీ చక్కగా ఇంట్రెస్ట్ చూపించి ఈ కార్తీక పురాణాన్ని అయితే కనుక చదవండి. ఈ రోజు 12వ అధ్యాయం ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమునకు కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామపు మహిమల గురించి వివరించెదను వినమని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియజేసిరి. కార్తీక సోమవారం నాడు ఉదయంనే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్లి స్నానం చేసి ఆచమనం చేయవలను. తర్వాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసం ఉండి సాయంకాలంలో శివాలయముకు గాని విష్ణువాలయముకు గాని వెళ్ళి దేవుణ్ణి పూజించి నక్షత్ర దర్శనం చేసుకుని పిమ్మట భుజింపవలెను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగటియేగాక మోక్షం కూడా పొందుదురు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చినెడల నా వ్రతం ఆచరించినచో 100 రెట్లు ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్వోపసాము నుండి ఆ రాత్రి పూర్ణోపవాసం ఉండి ఆ రాత్రి విష్ణువాలయమునకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసి కోటి యజ్ఞముల ఫలితం కలుగును. ఈ విధంగా చేసిన వారులకు సూర్యగ్రహణ సమయంలో గంగానదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసినంత పుణ్యము కలుగునో దానికంటే అధికముగా ఫలం కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేచును కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకు ఇష్టము. ఆ రోజున శ్రీమంతులైన వారెవరైనా ఆవు కొమ్ములకు బంగారం తొడుగులు తగిలించి, ఆవు కాళ్ళకు వెండి డెక్కలు తగిలించి, దూడతో సహా బ్రాహ్మణుడుకు దానం ఇచ్చిన యెడల ఆ ఆవు శరీరమందు ఎన్ని రోమములు కల్లో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గ సుఖములొందుదురు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసినను గొప్ప ఫలం కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యిని పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణులకు దానం ఇచ్చిన వారు ఇహపర సుఖములు పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణుడుకు దానమిచ్చిన యెడల 4 సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ కలదు, శ్రద్ధగా ఆలకింపుడి. సాలగ్రామ దాన మహిమ. పూర్వం అఖండ గోదావరి నదీ తీరమందలి ఒకానొక పల్లెయందు ఒక వైశ్యుడు నివసించుండెను. వాడు మిగులు దురాశపరుడై నిత్యము ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక పేదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడుగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైన చేయక పరుల ద్రవ్యమును ఎట్లు అపహరింతునా అను తలంపుతో కుత్సిక బుద్ధిని కలిగి కాలం గడుపుచుండెను. అతడొకానొక అతడు ఒకనాడు తన గ్రామమునకు సమీపంలో ఉన్న పల్లెలో నివసించుచున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమును పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చెను. మరి కొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడుగగా ఆ విప్రుడు, అయ్యా, తమకి ఇయ్యవలసిన ధనము ఒక నెల రోజుల గడువులో ఇవ్వగలను. మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చిన ఎడల మరుజన్మ మీ ఇంట ఏ జంతువుగానో పుట్టి అయినా మీ రుణము తీర్చుకోగలను అని సవినయముగా వేడుకొనెను. ఆ మాటలకు ఆ కోమటి మండిపడి, అట్లు వీల్లేదు, నా సొమ్ము నాకిప్పుడే ఇయ్యవలను, లేని ఎడల నీ కంఠం నరికివేయుదును అని ఆవేశం కొలిది వెనుక ముందు ఆలోచించగా తన మొలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుడు కత్తుకను కోసెను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్కడనే ఉన్నచో రాజభటులు వచ్చి పట్టుకుందరని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణ హత్య మహాపాపం కనుక అప్పటి నుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్యా పాపం మావహించి కుష్టి వ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్నాళ్లకు మరణించెను. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుని పోయి రౌరవాది నరక కూపంలో పడదోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దాన ధర్మములు చేయుచు పుణ్యకార్యములు ఆచరించును. నీడ కొరకై చెట్లు నాటించును, నూతులు చెరువులు త్రవ్వించును, సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించును. ఇట్లుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదులు వారు యమలోకం దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్య పాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలిది నేను తమ దర్శనం లభించింది. నేడు తమ దర్శనం లభించినది. నేను ధన్యుడను. నా జన్మ తరించింది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలిది నే చేయు సత్కార్యములు స్వీకరించి తమరు వచ్చిన కార్యములు విశదీకరింపుడి అని సవినుడై వేడుకొను. అంతట నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకు హితవు చెప్పదలిచి వచ్చితిని. శ్రీ మహావిష్ణువుకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైనది. ఆ రోజు స్నానదాన జపాదులు ఏవి చేసినను అత్యంత ఫలం కలుగును. నాలుగు జాతుల్లో ఏ జాతి వారైనను, స్త్రీ అయినను పురుషుడైనను జారుడైనను చోరుడైనను పతివ్రతి అయినను వ్యభిచారి అయినను కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్టగా ఉపవాసముండి సాలగ్రామ దానం చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మయందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకంలో మహానరకం అనుభవించున్నాడు. అతన్ని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేయక తప్పదు. అట్లు చేసిన నీ తండ్రి రుణం తీర్చుకొనుము అని చెప్పెను. అంతటా ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానం మొదలగు మహాదానము చేసి ఉంటిని. అటువంటి దానము చేయగా నా తండ్రికి మోక్షం కలుగునప్పటి సాలగ్రామం అనే సాలగ్రామమే దానం చేసినంత మాత్రాన ఆయనకు ఎట్లు ఉద్ధరింపబడునా అని సంశయం కలుగుచున్నది. దీనివల్ల ఆకలి గొన్న వారి ఆకలి తీరున, దాహం గొన్న వారి దాహం తీరున కాక ఎందులకి దానం చేయవలనని నేను సాలగ్రామ దానం మాత్రము చేయజాలని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకం విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తిని గావింప చేసితివి. ఈ దానము తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు వెడలిపోయెను. ధర్మవీరులు ధనబలము గలవాడై ఉండి ధన సామర్థ్యం కలిగి ఉండి కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలమునకు అతను చనిపోయాడు. నారద చెప్పిన హితబోధనను పెడచెవి పెట్టుట చేత మరణాంతరం 7 జన్మల యందు పులి అయి పుట్టి, మరి 3 జన్మల యందు వానరమై పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మలు పందిగా జన్మించి ఉండెను. అట్లు జరిగిన తరువాత 11వ జన్మలో ఒక పేద బ్రాహ్మణ ఇంట స్త్రీగా పుట్టగా ఆమెకు యవ్వన కాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికిచ్చి పెళ్లి చేసెను. పెండ్లైన కొంతకాలమునకు ఆమె భర్త చనిపోయెను. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టములు సంభవించినందుకు తల్లిదండ్రులకు బంధుమిత్రులకు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువల్ల కలిగినని దివ్య దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి, నాకు బాల వైదవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపం నశించునుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును దారబోయిచుండెను. ఆ రోజు కార్తీక సోమవారం ఒకటి వల్ల ఆ సాలగ్రామ దాన ఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలం సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునకు కరిగిరి. మరికొంత కాలమునకు ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణ ఇంట కుమారునిగా పుట్టి నిత్యము సాలగ్రామ దానం చేయుచు ముక్తినందును. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేసిన దాన ఫలం ఇంతంత కాదు, ఎంతో ఘనమైనది. కావున నీవును ఆ సాలగ్రామ దానం చేయము. ద్వాదశాధ్యాయము 12వ రోజు పారాయణం సమాప్తం. మనం గుళ్ళో ఇక్కడ ఆయన కుమారుడు ఎవరైతే చనిపోయాడో ఆయన కుమారుడు ఉన్నాడు కదా, సాలగ్రామం దానం చేసినంత మాత్రమే పుణ్యం ఎందుకు వస్తది అని అన్నారు కదా. మనకి గుళ్ళో సాలగ్రామం ఇచ్చుకొని ఉంటారు. సాలగ్రామం అంటే ఈయన అన్నట్టు అది ఒక రాయే కదా అని అంటున్నారు. కానీ అది శ్రీ మహావిష్ణువు యొక్క శ్రీహరి యొక్క స్వరూపం అంట. అది మనకి ఇంత స్ఫటికం కింద రాయి కింద బ్రాహ్మణులు పట్టుకొని ఉండి మన చేతిలోకి ఇచ్చి దానం అయితే కనుక తీపిస్తా ఉంటారు కదా. ఈ పురాణం చదివిన తర్వాత నాకు అంత క్లియర్ గా అయితే కనుక ఐడియా వచ్చింది అనమాట. సాలగ్రామ దానం కూడా అక్కడ మనకి శివాలయంకి వెళ్తే అక్కడ ఏ ఏ దానాలు ఉంటాయి అన్ని దానాలు ఇచ్చుకోవచ్చు. పిండి దీపం, ఉసిరి దీపం, ఇలా సాలగ్రామ దీపం. సాలగ్రామ దీపం దానం ఇవ్వడం వల్ల ఎంత విశిష్టత కలిగింది అన్నది ఇప్పుడు మీరు చూశారు కదా. అది ఇలాగా స్ఫటికంలా ఉంటదన్నమాట రాయి రూపంలో. మీరు అది రాయి అనుకోకుండా చక్కగా ఆ దానం ఇచ్చి బ్రాహ్మణులు కొంచెం దక్షిణ ఇచ్చి అయితే కనుక ఆ దానాన్ని అయితే ఇవ్వండి.
ద్వాదశాధ్యాయం 12వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమ శివాయ.